ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Brown colour, light brown colour, కింద blue colour and white colour combination. కింద గ్లోజీ ఫినిషింగ్, పైన టెక్స్చర్ ఉంటుంది. అది బాగా వచ్చింది, అవుట్పుట్ బాగా వచ్చింది. లైట్ బ్రౌన్, మొత్తం బ్రౌన్ కానీ లైట్ బ్రౌన్. కింద సైడ్కి ఉంది కదా వాల్ ఉంది, అక్కడ వాల్ మొత్తం కవరింగ్ చేసినాం. అంటే వాల్ కనిపించకుండా చుట్టూ వెలుగు ఫ్రంట్ సైడ్ ఫ్రేమ్ వస్తుంది కదా, అది కనిపించకుండా అంటే నీట్గా ప్యానలింగ్ చేసేసినాం. ఈ లేయర్ ఉంది కదా, లేయర్ కొంచెం రిస్క్ తీసుకొని మరీ కట్ చేసినాం అక్కడ. అంటే డోర్ పైన డిజైన్ అది అవుట్పుట్ బాగా రావడానికి. అది లేయర్ అండి, దానిపైన లేయర్ అతికిచ్చింది కదా, లేయర్ అది కింద నుంచి మీద వరకు సేమ్ ఇక్కడ ఇట్లా. ఈ థిక్నెస్ ఇట్లా మామూలు ట్వంటీ ఎంఎం ఉంటుంది, స్లైడింగ్ కదా కొంచెం హెవీ రావడానికి కొంచెం థిక్నెస్ పెంచాము అది సైడ్కి. స్లైడింగ్ కింద స్లైడింగ్ డోర్స్ అవి, హ్యాండిల్ స్లైడింగ్ హ్యాండిల్ ఇట్లా మీకు లోపలికి ఉంటుంది. కలర్ కాంబినేషన్ అండి, మెయిన్ కలర్ కాంబినేషన్ ఇంపార్టెంట్. ఈ డోర్స్ ఇట్లా సాఫ్ట్ క్లోజింగ్, ఆ హింజెస్ ఇట్లా ఏవైతే ఉన్నాయో అవంతా మొత్తం సాఫ్ట్ క్లోజింగ్. కొంచెం ఓపెన్ చేసి వదిలేసి అలా సాఫ్ట్లో క్లోజ్ అయిపోతుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఉన్నది. మార్బుల్ కలర్, పైన మార్బుల్ ఫినిషింగ్ ఉంటుంది, పైన కింద మొత్తం గ్లాస్ ఫినిషింగ్ ఇది మొత్తం. ఇందాక చిల్డ్రన్ బెడ్రూమ్లో పైన టక్చర్ కింద గ్లాస్ ఫినిషింగ్ తీసుకున్నాం, ఇది మొత్తం గ్లాస్ ఫినిషింగ్. ఇది రైట్ సైడ్ డ్రెస్సింగ్ టేబుల్ పైన మిర్రర్ వస్తుంది, సారీ లోపల సైడ్ మిర్రర్ వస్తుంది. అంటే బయట ఫిట్ చేస్తే మళ్ళీ డిజైన్ డిస్టర్బ్ అవుతుంది అవుతుంది అది లోపల డ్రెస్సింగ్ ఐటమ్స్ అలా వాడుకోవచ్చు. ఇది స్లైడింగ్ మళ్ళీ కంప్యూటర్ కింద ఇలా స్లైడ్ మూవ్ చేసుకోవచ్చు. ఇది మీకు సాఫ్ట్ క్లోజింగ్ ఇట్లా సాఫ్ట్ క్లోజింగ్ ఉంటుంది. ఇది అవుట్లుక్, ఇది అవుట్లుక్ అండి, బాగుంటుంది అది కాంబినేషన్. అది చిల్డ్రన్ బెడ్రూమ్స్కి అలా డిజైన్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం మన మార్బుల్ టైప్లో తీసుకుంటే బాగుంటుంది అనేసి మార్బుల్ టైప్లో తీసుకున్నాం. అది ఓన్లీ మధ్యలో బార్డర్ ఇచ్చినాం దీనికి. సింపుల్గా ఉండాలి మాస్టర్ బెడ్రూమ్ ఉంది అంటే సింపుల్గానే ఉండాలి. చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే కొంచెం డిజైన్ ఉన్న పర్లేదు, కానీ మాస్టర్ బెడ్రూమ్ కొంచెం సింపుల్గా ఉండాలి. సేమ్ ఇది ఇట్లా లేయర్ దీనిపైన థిక్నెస్ కానీ లేయర్ పైన ఇట్లా అతికిచ్చినాం దీనికి ఇట్లా. ఈ సైడ్కి ఇక్కడ మొత్తం అది మెయిన్ ఎడ్జెస్ ఉంది కదా, అది మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఫినిషింగ్ చాలా. ఇక్కడ ఫినిషింగ్ ఉంది అనుకోండి మొత్తం కబోర్డ్ మొత్తం లుక్ పోతుంది. ఇక్కడ మెయిన్ ఎడ్జెస్ మెయిన్ ఫినిషింగ్. ఈ బార్డర్ ఫ్రంట్ సైడ్ ఈ బార్డర్ కానీ మొత్తం మెయిన్ ఇంపార్టెంట్ వర్క్ మొత్తం ఇక్కడేనండి. లుక్ ఇది మొత్తం ఇక్కడే. ఇది ఫినిషింగ్ రాకపోతే వర్క్ మొత్తం లుక్ పోతుంది. అండ్ కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్, లైక్, షేర్ అయితే చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.